హే తెలుగు పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? మేము మీ శ్రీ అండ్ దీప్. ఈరోజు వీడియో వచ్చేసి నా వెనకాల ఇంత గ్రీనరీ చూస్తేనే అర్థమైపోవాలి, విలేజ్లో ఉన్న మన నాయనమ్మ వాళ్ళ విలేజ్లో ఉన్న చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు ఏ ఫెస్టివల్ వచ్చినా, దసరా వచ్చినా, సంక్రాంతి వచ్చినా మేము ఇక్కడికే వచ్చి సెలబ్రేట్ చేసుకుంటాము. ఇప్పుడు కూడా రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ మేము ఏమేం చేస్తాము అనేది మొత్తం చూపించేస్తా. అండ్ ఇది దసరా ముందు రోజు అనమాట, సెకండ్ కదా, మేము రేపు నాన్ వెజ్ వండుకోవద్దు అనేసి ఈ రోజే వండుకుంటున్నాము. నార్మల్ కర్రీ అండ్ నాటుకోడి పులుసు. మా నాయనమ్మ అసలు ఏం వేయదు, అయినా కూడా ఫుల్ టేస్ట్ ఉంటుంది. మేబీ ఆమె హ్యాండ్స్లో మ్యాజిక్ ఏమో తెలియదు, వాళ్ళు కలిపే ప్రేమ వల్ల అనుకుంటా. సో అది చూపించేస్తా. అండ్ ఆల్సో KTPS అని ఒకటి ఉంటుంది, థర్మల్ పవర్ స్టేషన్. దానికి ఎప్పుడు ఎలా ఉండదు, ఓన్లీ దసరా రోజు మాత్రమే ఎలా ఉంటుంది. సో అది కూడా చూపించేస్తాము, చూసేయండి. Let's get into the video. మా నాయనమ్మ చికెన్ కర్రీ చేసిద్ది, అసలు ఏం వేయకపోయినా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఇదిగో
ఆల్రెడీ ఈ కర్రీ చేసింది, దీనికి మిస్ అయిపోయా. ఇప్పుడు చేసేది వచ్చేసి నాటుకోడి పులుసా నాయనమ్మ?
నాటుకోడి.
నాటుకోడి ఆనియన్స్ ఇది వేసింది. నెక్స్ట్ ఏం వేస్తా నాయనమ్మ? పసుపు వేస్తుంది. Next ginger garlic paste, chicken వేసేస్తావు కదా నాయనమ్మ. అసలు ఎన్ని నీళ్లు పోసినా కూడా ఆ పులుసు టేస్ట్ అసలు ఎక్కడా రావట్లేదు. ఏం మ్యాజిక్ నాయనమ్మ, ఏం మ్యాజిక్ చేస్తున్నావు చెప్పు?
వెనకడ కూర అది.
చేతుల్లోనే ఉందనిపిస్తుంది. మేము కూడా అలాగే చేస్తాము, అయినా ఆ టేస్ట్ అయితే రాదు. తర్వాత టమాటాలు వేసి ఇప్పుడు చికెన్ పీసెస్ కూడా వేసేసింది. కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోస్తావు కదా నాయనమ్మ. ఫుల్ వాటర్ పోసిద్ది, అన్ని వాటర్ వాటర్ ఉంటాయి కానీ టేస్ట్ ఉంటుంది. మరి ఎందుకో మరి పాలు, కొబ్బరి పాలు పోస్తావు కదా నానమ్మ, మర్చిపోయా.
కొబ్బరి పాలు.
ఇదిగోండి అగో కొబ్బరి పాలు పెట్టుకుంది, చాలా చిక్కగా చేసి పోసిద్ది. ఇదే హ్యాండ్స్ లో మ్యాజిక్ అనుకుంటా. పండక్కి వచ్చిన కొత్త అల్లుడు, ఎందుకంటే పెళ్ళి అయిపోయినాక వెళ్ళిపోయినాం కదా, సంక్రాంతికి కూడా రాలేదు. సో ఇదే ఫస్ట్ ఫెస్టివల్ మా ఇంటి.
నాకు చూపించు. ఇద్దరు అల్లుళ్ళు ఈ పండక్కి వచ్చారయ్యా. ఏం చేశాను నేను? పొద్దాకులు వంటే సరిపోయింది నాకు. నా జీవితం అంతా ఇక్కడే అయిపోయింది వంటలోనే.
సందీప్ వాళ్ళ నానమ్మ. వీడైతే నాకు తెలిసి జీవితంలో నువ్వు ఉప్మా తినుండవు కదరా, ఆ చికెన్ కర్రీ అని తింటున్నావా? మా నాయనమ్మ చేసిన చికెన్ కర్రీ వీడికి ఫేవరెట్. సరే, ఉప్మా ఎప్పుడైనా 2 సార్లు పెట్టుకున్నావు నాన్న నీ లైఫ్లో? నాయనమ్మ చేసింది కాబట్టా, లేకపోతే చికెన్ కర్రీ ఉంది కాబట్టా?
సాంబార్ ఉంది కాబట్టి.
సాంబార్ కూడా చేసిందా? Sambar, tomato pickle and chicken curry.
tomato chutney
Wow, ఇన్ని ఉన్నాయి కాబట్టి తింటున్నట్టున్నారు మీరు. ఉప్మా బాగుందా నాన్న?
బాగుంది ఉప్మా.
సో ఇప్పుడే KTPSకి అయితే వెళ్తున్నాము. మమ్మీ, నేను, సందీప్ మామయ్య అండ్ చందు వెళ్తున్నాము. అక్కడ వీడియో తీనిస్తారో లేదో తెలీదు, చూస్తాము, ట్రై చేస్తాము వీడియో తీయడానికి. అండ్ డ్రోన్ కూడా తీసుకెళ్తున్నాము. నాయనమ్మ ఏమంది నాన్న డ్రోన్ తీసుకెళ్తుంటే?
కేసులు వేస్తా జాగ్రత్త అంట, కేసులు వేస్తా జాగ్రత్త అంట.
కేసు ఏమైనా పెడతారేమో జాగ్రత్త అంటే, అక్కడ ఎలో చెయ్యరు కదా, చూసి తీస్తాము. అండ్ ఆల్సో ఇయర్ మొత్తంలో ఓన్లీ ఈ ఒక్క డేనే ఎలో చేస్తారు. మేము ఆ ఛాన్స్ ని మిస్ చేసుకోవాలనుకోవట్లేదు, సో అందుకే వెళ్తున్నాము. సో మీకు కూడా కొంచెం చూపిద్దాము కుదిరితే అన్నట్టు అనుకుంటున్నాం. ఇక్కడికే మనం వెళ్ళబోయేది.
ఇదే ఇదే పాప సక్క.
ఇదే ఇదే పాప సక్క ఇదే.
మా ఎంత కాన్ఫిడెంట్ చెప్తాడు తెలుసా, ఒకసారి అట్లనే తిరుపతి కాన్ఫిడెంట్ ఇదే దారి అని మొత్తం తిప్పించాడు.
ఏ కాదు బా.
ఒక గేట్ నుంచి ఇంకో గేట్కి వెళ్తున్నాం.
Speed breaker.
సో మా మామయ్య అంత కాన్ఫిడెంట్ ఇదే పాండి నాకు కనిపిస్తుంది అని అన్నాడుగా, నాకు అక్కడే డౌట్ వచ్చింది, లాస్ట్ టైం తిరుపతికి వెళ్ళినప్పుడు ఇట్నే జరిగింది. అసలు ఆ యూనిటే కాదు, ఆ గేటే కాదు, మళ్ళీ బయటకు వచ్చి ఇంకో గేట్ లోపలికి వెళ్తున్నాము. మా డాడీ వచ్చి తీసుకెళ్తున్నాడు. సో ఇదంతా బాయిలర్ అంట. మా డాడీ కూడా ఇందులో ఎంప్లాయే. సో అందుకే మాకు ఈ రోజు ఎలా చేస్తారని తెలిసింది కూడా మా డాడీ వల్లనే. ఇందులో వాటర్ అండ్ కోల్ కూడా బాయిల్ అయిద్దంట. మనకి నార్మల్గా ఎలక్ట్రిసిటీ అనేది జనరేట్ అయ్యేది వాటర్ అండ్ కోల్ నుంచే కాబట్టి అవన్నీ ఇందులో అయితే అంట. ఎంత జనరేట్ అయిద్దో నీకు ఐడియా ఉందా?
250 మెగావాట్లు ఒకటి, 250 మెగావాట్లు ఒకటి ఎకరా.
300 ఎకర్స్ ఉంటుందంట. ఇప్పుడు అంతా వచ్చింది. మనకి బయట నుంచి చూసినప్పుడు చాలా చిన్నగా కనిపించాయి కదా, లోపలికి వస్తే చాలా ఉంటది. ఇప్పుడు వెళ్ళేదైతే బాయిలర్ అంట. సరే చూపిద్దాము, లిఫ్ట్ లో కూడా వెళ్ళొచ్చు అంట.
పనిచేస్తే మనకి
ఇవన్నీ ఎప్పటి డాడీ ఎప్పుడు స్టార్ట్ చేసింది?
26 సంవత్సరాలు.
26 సంవత్సరాలు అవుతుంది కాబట్టి వాటర్ బడి ఇలా పాతగా ఉన్నాయి. కానీ ఇక్కడ నుంచి చాలా కరెంట్ జనరేట్ అవుతుంది. 250 మెగావాట్స్, 250 మెగావాట్స్ అంట. అసలు లిఫ్ట్ కూడా చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో. సేఫ్టీ కూడా తీసుకెళ్ళాలన్నమాట. వీళ్ళు సేఫ్టీకి అవి వేసుకోవాలి. ఇప్పుడు ఏం వర్క్ జరగట్లే, మొత్తం దసరా కాబట్టి. సో మేమైతే 9th ఫ్లోర్కి వచ్చాము. మొత్తం అసలు సిటీ మొత్తం, I mean city అంటే పాల్వంచ మొత్తం కనిపిస్తుంది. 300 ఎకర్స్ అంట. అసలు మామూలు విషయమా ఇది? అసలు కిందకు చూస్తుంటే కళ్ళు తిరిగినట్టు అవుతుంది, మొత్తం కిందంతా కనిపిస్తుంది. సందీప్ అయితే వీడియో తీయడానికి కూడా భయపడుతున్నాడు. నేనైతే ఇది పట్టుకొని ఉన్నా, నాకంటే ఎక్కువ భయం సందీప్ పడుతున్నాడు. కళ్ళు తిరిగినట్టు అవుతుంది. ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ లాగా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది.
డ్రమ్ అంటారు దీన్ని. ఇది స్టీమ్ మొత్తం ఫిల్టర్ చేస్తుంది అనమాట. దీంట్లో ఫిల్టర్స్ ఉంటాయి. దీంట్లో ఫిల్టర్స్ చేసి మళ్ళీ సిఆర్హెచ్ ఎస్ఆర్హెచ్ లైన్లకి అట్లా వెళ్ళిపోతాయి అనమాట.
ఓకే,
మెయిన్ Steam line ఉంటుంది, మెయిన్ ఉంటుంది, మెయిన్
Okay. గుండేదో వణుకుతున్నట్టుందిరా.
స్టీమ్ లైన్ నుంచి
నాకు కూడా
ఇక్కడైతే మరీ దారుణంగా ఉంది, ఆడన్నా కొంచెం బాగానే ఉంది కానీ
లోపలికి వెళ్తాయి.
ఏం కాదు.
వీళ్ళకి అలవాటు కాబట్టి వీళ్ళకి ఏమనిపించలేదు, మాకే భయం వేస్తుంది, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది.
నాకు కళ్ళు తిరుగుతున్నాయి అసలు.
వీడే భయపడుతుంది ఇక్కడ, వీడిని పట్టుకొని రావాలంట.
లిఫ్ట్లో వెళ్దామా లేకపోతే?
ధైర్యం ఉండాలిరా,
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ధైర్యం ఉండాలిరా, ధైర్యమే జయం.
That I think వాటో what.
ఇప్పుడే తెలిసింది మా డాడీ చెప్పినప్పుడు కూలింగ్ టవర్ కి అండ్ ఆల్సో ఈ చిమ్నీకి డిఫరెన్స్ ఏంటంటే, ఇక్కడ ఇది బాయిలర్ కదా, కోల్ కానీ వాటర్ కానీ బాయిల్ చేస్తారు కదా, కోల్ నుంచి ఏమో యాష్ వస్తుంది అండ్ వాటర్ అంటే వాటర్ స్టీమ్ అవుతాయి కదా, ఆ స్టీమ్ అయ్యి అందులోకి వెళ్ళి విత్ ఇన్ సెకండ్స్లో కూల్ అయిపోతాయి అంట. కిందకి వెళ్ళే దారిలోనే కూల్ అయిపోయి అదంతా స్టీమ్ బయటకు వస్తుంది. అక్కడ అది చూపినాను, స్టీమ్ బయటకు వస్తుంది. ఇక్కడ నుంచి ఏమో కోల్ నుంచి వచ్చే బూడిద ఉంటుంది కదా, యాష్ అంతా బయటకు వస్తుంది అంట. ఈ రెండింటికి డిఫరెన్స్ అదే అని నాకు ఇప్పుడు తెలిసింది. ఇప్పుడే కూలి పని చేసి వచ్చాము.
కూలోళ్ళం కూలోళ్ళం, శాలరీ లేని కూలోళ్ళం.
అవన్నీ పట్టుకున్న కింద బాగా యాష్ కదా మొత్తం ఇదంతా, సో యాష్ అనమాట ఇది.
ఇప్పటికే ఇలా దులు
ఇది బాయిలర్లో సెకండ్ పాస్. ఇది ఫస్ట్ పాస్ అంటే అది సెకండ్ పాస్. సెకండ్ పాస్లో ఎకనామైజర్. ఇది ఎకనామైజర్ ట్యూబ్లు ఉంటాయి లోపల.
ఓకే, లోపలికి వెళ్తావా?
దీంట్లోనే ఎలా ఎంతలా ఉన్నా పోవాల్సిందే.
మా డాడీ పొట్ట చూపిస్తాను, ఆ పొట్ట వేసుకొని కూడా లోపలికి వెళ్తాడు.
మొత్తం లోపలికి మావయ్య.
గాలి చూడు సందు ఎలా వస్తుందో.
ఫ్యాన్ ఒకటి రన్నింగ్లో ఉంటుంది.
అదే
పోతే
ఎందుకంటే
చిన్నగా అట్లే చిన్నగా నడు.
ఏమైంది?
సారీ అండి, అలా దిగాలని తెలియక మేము మామూలుగా దిగేసాం.
నార్మల్ నడవడానికి భయపడుతాడు, వంగేసరికి మొత్తం కింద కనిపిస్తుంది. సో ఇప్పుడు బాయిలర్ ఇదంతా చూపించాం కదా, ఇదంతా 10th unit అంట. ఏంటిదంటే ఎయిర్ ప్రెషర్ అంట. మనకి ఎంత కాదు అన్నా ఇలానో బట్టలతో ఎక్కడో దగ్గర ఖచ్చితంగా అంటుతుంది కదా, అది పోవడానికి ఎయిర్ ప్రెషర్ పెట్టి అసలు ఎంత క్లీన్ గా పోయింది చూడండి. అగోండి, కొంచెం దుమ్ము కూడా లేకుండా పోయింది. బట్టలకి అలాగే చేస్తారంట, హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ వాష్ చేసుకుంటారంట. లోపల లోపల ఎయిర్ ఇంత సౌండ్ వస్తుంది. నేను ఎంత గట్టిగా మాట్లాడుతున్నా తెలుసా, ఆ సౌండ్ అలా వస్తుంది. ఇప్పుడు దీన్ని మెయింటైన్ చేయాలంటే చాలా డిఫరెంట్ ఫీల్స్ ఉండాలి కదా. అలా 4000 పైన ఎంప్లాయీస్ ఉన్నారంట ఇందులో. చాలా షాకింగ్ అనిపించింది, మరి 4000 మెంబర్స్ చేస్తున్నారా అనేసి. స్టార్టింగ్ లో పట్టుకొని నడిచే కదా, ఇప్పుడు పట్టుకోకుండా నడుస్తున్నా. నాకు ఎంత ధైర్యం వచ్చేసిందో అసలు.
ధైర్యానికి మీనింగ్ లేని బిడ్డ.
భజన ప్రతిదానికి భజన.
ఫేస్ ఐడి అంట, ఇది చూడండి, వెళ్ళి ఫింగర్ ప్రింట్ కదా డాడీ. ఓ ఫేస్ కూడా వస్తుంది.
ఇది రాదు, నా వస్తుంది తీస్తే నాకు ఇది రాదు.
ఫేస్ ఐడి రికగ్నైజ్ చేయట్లేదు. నువ్వు తీరా, నువ్వు వెళ్ళు డాడీ. ఇగో సిగ్నల్ not phone అంట, నువ్వు వెళ్ళు.
అగో వచ్చింది, వచ్చిపోయింది ఏమంటే.
వెంటనేనా? ఓ. సో ఇదంతా కూడా టర్బైన్ ఉండే ఏరియా అన్నమాట. ఇక్కడ నుంచి ఎలక్ట్రిసిటీ అనేది జనరేట్ అవుతుంది. నాకేమనిపించింది అంటే 26 ఇయర్స్ బ్యాకే ఇంత టెక్నాలజీ యూజ్ చేశారా ఎలక్ట్రిసిటీ జనరేట్ చేయడానికి అనిపించింది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఆఫీస్లోనే ఈ మిషన్స్ అన్ని కంట్రోల్ చేసే సాఫ్ట్వేర్ అయితే ఉంది. ఇక్కడైతే ఖచ్చితంగా 24/7 ఎవరో ఒకరైతే అవైలబుల్గా ఉండాలి అంట.
సో చూసారు కదా, మొత్తం అయితే చూపించలేదు, కొంచెం వరకు అయితే చూపించాం. కూలింగ్ టవర్ చూపిద్దామంటే ఈ వర్క్ అవుతున్నాయి. వర్క్ అయితే దేనిలోకి పోనీయరు. ఇప్పుడు ఒకవేళ ఇది బాయిలర్ రోడ్ వర్క్ అయితే దానిలో కూడా పోనిచ్చే వాళ్ళు కాదు, ఎందుకంటే రిస్కీ ప్లేస్ అది, చాలా హీట్తో కూడుకున్నది కాబట్టి సో పంపించరు. అండ్ ఆల్సో ఎంత సౌండ్ వస్తుందంటే ఇంత సౌండ్కి అండ్ ఆల్సో ఎక్కడ పట్టుకున్నా, ఎందుకంటే ఇది జనరేట్ అయ్యేది యాష్, అంటే లైక్ కోల్డ్ నుంచి కూడా చాలా యాష్ వస్తుంది కదా, ఎక్కడ చూసినా దుమ్ము అనేది ఖచ్చితంగా కామన్ ఉంటుంది. ఇంత రిస్కీ జాబ్, ఇంత పొల్యూషన్లో, ఇంత సౌండ్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్, అన్ని పొల్యూషన్లో కూడా ఫ్యామిలీస్ కోసం చేస్తుంటే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపించింది. అందుకే ఇది కూడా చేస్తున్నా. అండ్ ఇక్కడ అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. అక్కడ బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. సో పవర్ హౌస్కి వెళ్ళి ఇప్పుడే వచ్చాము. మా నాయనమ్మ అన్ని వంటకాలు చేసి పెట్టేసింది, ఏమేమి చేసిందో చూపిస్తా. అండ్ పొద్దున చూపించాను కదా టమాటో చట్నీ, ఉప్మా. ఉప్మా కూడా ఇక్కడ పెట్టారేంటి? ఉప్మా కూడా తింటారా లంచ్లో? ఓకే, సాంబార్ ఇది ఒకసారి చూపినాను. మా నాయన డైరెక్ట్ పొయ్యి మీద తీసుకొచ్చి పెట్టింది, ప్రెషర్ వస్తుంది, అన్నం కుక్కర్లో పెట్టింది. ఇది వచ్చేసి నార్మల్ చికెన్, ఇది నాటుకోడి.
నాటుకోడి పులుసు.
మెయిన్ పులుసు అంటారు కదా, మా నాయనమ్మ పులుసులో కూర వేయడంలో ఎత్తుక్కోవాలి ఫస్ట్. ఫస్ట్ పులుసే ఉంది. సో ఇదన్నమాట మా ఇంటి స్పెషల్స్. సో ఈ ఫ్యాన్ ఆన్ చేయండి నాన్న ఒకసారి. ఫ్యాన్ వేస్తే ఆన్ చేస్తే తిరగట్లేదు ఒకసారి.
పట్టుకోండి పట్టుకోండి, తోయండి. ఇది కండిషన్.
ఒక కర్ర, ఒక మనిషిని పెట్టుకోవాలి ఫ్యాన్ తిరగాలంటే. అంత అప్డేటెడ్ ఫ్యామిలీ మాది, అంత అప్డేటెడ్ ఇల్లు మాది. కూర అంత నీళ్ళ నీళ్ళ చేసింది, సాంబార్ గంట తెస్తుంది. ఇక ఏం చేయాలి? 1 ఇయర్ తర్వాత ఇప్పుడే తింటున్నాను నాటుకోడి. బాయిలర్ కోడి అంటే తిన్నాము అక్కడ, అది కూడా అంత టేస్టీ ఏమి ఉండదు, అంటే ఫ్రెష్ మీట్ కాదు కాబట్టి ఇలా తింటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. పులుసు బాగా టేస్ట్ ఉంది. ఎంతైనా మన మసాలాలు, మన కోడి, మన నానమ్మ, మన తెలంగాణ.
అందమైన కలల కుటీరం.
మా బాబాయ్ అయితే అందరు తిన్న తర్వాత, అందరికి పెట్టిన తర్వాతే తింటాడు. మేమన్నా కూర్చుంటాం కానీ మా బాబాయ్ అయితే అట్లా కూర్చోడు, అందరికి పెట్టిన తర్వాతే తింటాడు. అదొక సాటిస్ఫాక్షన్.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం.
కొత్త అల్లుడికి ఎలా అనిపించిందండి నాటుకోడి కూర చెప్పండి?
బాగుంది, బాగుంది.
బాగానే ఉందంట.
నోట్లో ఏం లేదు.
బాగాలేదంటే ఇంటిలోంచి గెడ్డెత్తారేమో అని బాగుందని చెప్తున్నాను.
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు నిజం చెప్పు.
చాలా బాగుంది.
కాదు, కొత్త అల్లుడు కదా అని ఇంటికి పిలిస్తే ఇంత తింటారా?
అదంతా వాళ్ళ చెత్త అంతా పెట్టి నా దగ్గర పెట్టినాను అంటావు.
ఇంత మరి ఎదురుకుంటే నువ్వే తిన్నావంటారు.
అది కూడా కరెక్ట్ కదా సార్.
పాపం అందరికీ సర్వ్ చేసి మా బాబాయ్కి కూడా మా బాబాయ్ సర్వ్ చేసుకుంటున్నాడు. సో ఇప్పుడే చైన్కి అయితే వచ్చాము, కొంచెం సేపు డ్రోన్ ఎగరేద్దాము అనేసి. ఎలా వస్తుంది అనేది అక్కడ ఆ వీడియో క్లిప్స్ కూడా యాడ్ చేస్తా, చూసేయండి. తునీగా తునీగా
షాక్ అయ్యావా?
నరాలు కట్ అయిపోయింది.
మనకి ఫేస్ రికగ్నైజేషన్ అనేది ఉండాలనుకుంటా, అది ఫాలో అవుతుంది చూడండి. ఆ క్లిప్ కూడా కుదిరితే పక్కన యాడ్ చేస్తా. ఇది కొంచెం షూటింగ్స్ చేసుకునే వాళ్ళకి కొంచెం చిన్నదానికి చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే ట్రై చేయొచ్చు. రౌండ్ తిరిగిద్దా?
అదే తిరుగుతుంది.
ఓకే,
నువ్వెందుకు తిరుగుతున్నావు?
అదే తిరిగిద్దే మొత్తం అవి ఉన్నాయి. బా ఇలా చల్లని గాలి, ఈ గ్రీనరీ, ఇది కూడా మిస్ అయ్యాను. కాకపోతే ఆస్ట్రేలియాలో కూడా ఉంటుంది, మ్యాక్సిమం ఇలాగే ఉంటుంది. కొంచెం ఎక్కువ గ్రీనరీయే ఉంటుంది, మనుషులు తక్కువ, ఎక్కువ ప్లేస్ కాబట్టి. కాకపోతే ఎంతైనా మన ఊరు, మన మనుషులు. ముక్కు పుడక చూసారా?
ఇప్పుడే చందు ఐడియా ఇచ్చాడు. ఈ చెట్టు ఉంటుంది కదా, ఇది ఈ చెట్టుతో ఇది పెట్టి ముక్కు పుడక పెట్టుకుంటే అలా ఆగిందనమాట.
అన్నీ చిన్నప్పుడు మెమొరీస్ ఇవన్నీ. మీకు ఇలాంటివి చిన్నప్పుడు మెమొరీస్ ఏమైనా ఉన్నాయా? ఉంటే కామెంట్ చేసేయండి.
ఇట్లే పట్టుకోవాలి తూనిగని.
రెక్కట్లే పట్టుకోవాలి పట్టి.
వావ్, ఫైనల్లీ సాధించావా?
ఫస్ట్ ఇది పట్టుకో.
మీరు కూడా చిన్నప్పుడు ఇలా తునీగాని పట్టుకునే వాళ్ళ?
ఇలా ఇలా పట్టుకొని ఇలా చేతికి పెడితే
దాన్ని టార్చర్ చేయకు నాన్న.
కరుస్తుంది
ఆగిద్ది తూనిగా, ఏం కరవదు. గాజు పురుగులు
ఆగాగా చీ. అరే అలాగే అంటాడు కానీ తీసుకొని వస్తాడు రా ఉరుకు సందీప్ బావ.
దాన్ని.
బావ మరిదిలు కొట్టుకుంటున్నారు ఆ గాజు పురుగు పెబ్బేచి. ఉమేష్ గారు నోట్లే నోట్లో నోట్లే.
నన్ను రెచ్చగోకు. అది నన్ను రెచ్చగోకు, చచ్చిపోతావు.
ఏ బ్లాక్ మెయిల్ చేసావా?
జీమెయిల్
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
బ్లాక్ మెయిల్ చేసావా?
జీమెయిల్ చూసావా? ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చింది.
దీని మీద పెట్టు, మన దీన్ని ఎగిరేద్దాం.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
దీని మీద పెట్టు, మన దీన్ని ఎగిరేద్దాం.
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
లేదు లేదు, డ్రోన్ మీద పెట్టు, డ్రోన్ పైకి ఎగిరేద్దాం.
కాదు, కాళ్ళు చూడు ఒకసారి, అసలు ఎలా వెళ్తుంది చూడు అది కాళ్ళతో.
అదే భయంకరంగా ఉంది.
బ్యాక్గ్రౌండ్ లో కింద పెడితే కింద
కాళ్ళతోటే వెళ్తారు ఎవరైనా.
ఒక్కసారి దీని మీద పెట్టొచ్చు, గాల్లోకి ఎగిరేద్దాం దాన్ని.
ఎవరు గుద్దింది
ఇద్దరు.
కట్టకొచ్చింది.
ఇక్కడే పడింది.
వెనకే ఉందిరా.
పడింది రా రే, మొత్తం రా. ఇంకా చేని నుంచి అయితే వెళ్ళిపోతున్నాం.
భూమిలోన నవ్వుకుంటే ఎట్లా పట్టుకుంటావు, ఆకాశంలో దాక్కుంటే అక్కడికెట్లా వస్తావు, భూమి లోపల.
ఎంచుకున్న రాగం ఏంటి, తెచ్చుకున్న తాళం ఏంటి?
గారెలు. ఏం గారెలు నానమ్మాయి? బొబ్బరి గారెలు. ఇద్దరు అమ్మమ్మలు కూర్చొని చేస్తున్నారు. మా మమ్మీతో ఏం పచ్చడి రుబ్బిస్తున్నారు.
తిప్పి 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 పిప్పి చేశాడు.
గంట నుంచి రుబ్బుతూనే ఉంది. ఆ చెమటలో ఒక్కడో ఎక్కువ. ఈ చిన్న కోడలు కూర్చుంది. పాపం హోటల్లో కూర్చున్న అమ్మమ్మని తీసుకొచ్చి ఇక్కడ గారెలు వేపిస్తున్నారు. ఇంకా హోటల్లో అయితే డబ్బులన్నీ వచ్చాయి.
అది కూడా కరెక్ట్ కదా సార్.
కొంచెం కష్టపడుతుంది అనేసి కొంచెం హెల్ప్ చేస్తాను వీడియో కోసం.
వీడియో కోసం.
ఎంతకు తెగించారా?
బా, గారెలు విత్ చికెన్ కర్రీ.
వావ్, కొత్త కొత్త ఆడుతుంది.
ఎలా ఉంది? బాగుందా? నువ్వేం డాడీ చికెన్ కర్రీ వేసుకోలే ఎందుకు?
సూపర్
సూపర్ కుదిరిందండి.
లీస్ట్ కౌంట్ ఆడుతున్నాము. మీకు ఎవరికైనా తెలుసా ఈ గేమ్?
24
తంబోలా ఆడుతున్నాము.
63 64 63.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉప్పల్ బాల.
విన్నరేలే.
లెఫ్ట్ హ్యాండ్ రాశారు. సో ఎవరిది బాగా వచ్చిందో మీరే కామెంట్ చేసేయండి. ఉమేష్ గారు రాశాడు, అండ్ ఇది సందీప్ రాశాడు, ఇది మనుగడ్ రాశాడు, ఇది చందు రాశాడు, అండ్ ఇది నేను రాశాను. సో ఈ అన్నిట్లో ఏది బాగా రాసామో చెప్పండి. పడుకుంటున్నాము, ఇంకా ఆల్రెడీ 10 అవుతున్నట్టుంది. సో ఒక రౌండ్ ఇలా రాముడు సీత ఆడేసి పడుకుందామని అనుకుంటున్నాము. చిట్టీస్ రాసాం.
ఫేస్ అలా ఉందని భయపడకండి. ఫోటో.
అవును.
అయ్యా నాకు లేదు.
హ్యాపీ దసరా అందరికీ. నిన్న నైట్ వరకు నాయనమ్మ వాళ్ళ ఊర్లోనే ఉన్నాము. అండ్ మా ఇంటికి కూడా అంత డిఫరెన్స్ ఏమి ఉండదు, 4 కిలోమీటర్స్ అనమాట. నైట్ వచ్చేసి ఇక్కడ కొద్దిసేపు ఆడుకొని అండ్ రెడీ అయ్యి మళ్ళీ వెళ్తున్నాము దసరా రోజు. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా. వీడు చూడండి. మెయిన్గా దసరా అంటే అమ్మవారి దర్శనం చేసుకోకపోతే ఎలా చెప్పండి. మా ఇంటి నుంచే మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో నరసమ్మ తల్లి గుడి అయితే ఉంది. సో అక్కడ ఆగి అలా దర్శనం చేసుకొని పూజ చేయించుకొని అయితే వెళ్ళాము. ఇంక ఇంటికి వచ్చేసి కొంచెం సేపు ఫొటోస్ దిగేసి మా ఊరి రామాలయంకి అయితే సందీప్ని తీసుకొని వెళ్ళాను.
రామ రఘురామ అని పాడుతున్న హనుమ.
మా ఊరి రాములవారి టెంపుల్ ఇది. కొండ మీద దొరికిందంట 150 సంవత్సరాల క్రితంది. అండ్ ఇక్కడ ఇంకొక రాయి చూపిస్తే చూడండి. రామ్ సేతువు బ్రిడ్జ్ కట్టినప్పుడు రాముల వారు సీతమ్మ వారి దగ్గరికి వెళ్ళినప్పుడు లైక్ ఇండియా నుంచి శ్రీలంక వరకు రాళ్ళు వేసి శ్రీరామ అని రాసినప్పుడు రాళ్ళు తేలాయి అని ఒక స్టోరీ ఉంటుంది కదా. సో అందులో రాళ్ళే ఇవి. అక్కడ నుంచే ఇక్కడికి తీసుకొని వచ్చారనమాట. ఇవి మా నాయనమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాయి, పాండురంగపురం అనే ఊర్లో. అసలు ఇవి అంటే ఇప్పుడు నీళ్ళలో ఉంది కాబట్టి కనీసం ఇలా లేపలేస్తున్నా కానీ చాలా అంటే చాలా బరువు ఉన్నాయి. లిటరల్లీ ఇది ఒక 7-8 కిలోస్ ఉంటుంది. 8 కిలోస్ బరువు కూడా ఇలా తేలుతుందంటే అసలు దీంట్లో ఏం మ్యాజిక్ ఉండాలి కదా. కొంచెం 2 హ్యాండ్స్తో తీస్తే తెలుస్తుంది మీకు అది బరువు.
ఇది మళ్ళీ నువ్వు ఫ్లిప్ చేసినా కూడా ఇటువైపే తెలుస్తుంది. అవునా?
తీసి ట్రై చేయి అసలు ఎన్ని కిలోస్ ఉంటుంది ఏంటనేసి.
తక్కువలో తక్కువ 5 నుండి 10, 5 నుండి 6 కిలోస్ ఉంటుంది ఇది.
అవునా?
ఇప్పుడు చూడు, సంక్ చేస్తా.
కట్ అయిందా? వెట్ అయిందా దానికి?
లోపలికన్నా అదిగోండి, ఎంత లోపలికన్నా కూడా పైకే పైకే వస్తున్నాయి చూడండి.
మళ్ళీ ఇది చూడు, మళ్ళీ ఇటు సైడే పైకి వస్తుంది.
నాకు ఫస్ట్ చూడగానే చాలా షాకింగ్ అనిపించింది. ఎందుకంటే ఒక కాయిన్ ఉంటుంది కదా, 1 రూపీ కాయిన్, 2 రూపీస్ కాయిన్, ఇలా వేస్తే అది ఎంత ఉంటుంది, మహా అయితే 100 గ్రామ్స్ కూడా ఉండదు కదా, అదే లోపలికి వెళ్ళిపోయింది. ఇలాంటి రాళ్ళు వెళ్ళట్లే అంటే దీంట్లో అసలు ఏం మ్యాజిక్ ఉంటే వెళ్ళాలి అని చాలా షాకింగ్ అనిపించింది. మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మేము చిన్న ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్తున్నాము, ఇంట్లో వండుకోవడం ఎందుకులే అన్నం వేస్ట్ అనేసి.
చిలకించండి.
నువ్వు మేకప్ వేసుకొని ఉన్నావు, మా అవతార్ ఇట్లున్నాయి.
వీడియో వీడియో ఆన్ చేసిన మాట్లాడొద్దు అక్క.
అది దీని మొహం మీద వీడియో, ఇది మేకప్ వేసుకొని వీడియో తీస్తుంది.
మేకప్ మీరు చూసారా నేను మేకప్ వేసుకోవటం?
న్యాచురల్ బ్యూటీ ఇది, న్యాచురల్ బ్యూటీ ఇది.
ఫంక్షన్కి వెళ్తున్నప్పుడు
అసలు ఇంత న్యాచురల్గా ఎవరైనా ఉంటారా బాబాయ్?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇంట్లో వండుకోవడం ఎందుకులే మళ్ళీ అన్నం వేస్ట్ అయింది అనేసి ఏదో ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్తున్నాం అందరం.
కాదు, ఇందాక మా అమ్మ.
చూసావా ఆ రోడ్స్ గుర్తొస్తున్నాయి ఒకటే. సో అక్కడ పొలం చూసారు కదా, ఈ పొలంలోనే లంచ్ అరేంజ్ చేశారనమాట. దేవుణ్ణి పెట్టుకున్నారు. సో ఇంకా అక్కడ లంచ్ చేసేది ఇంటికి వెళ్ళిపోతాము, వాళ్ళు ఇంకా నడుచుకుంటూ వస్తున్నారు. లంచ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇంకా group photos and drone shots అయితే తీసుకున్నాము.
10 మంది ఉండగా ప్రతిరోజు పండగే.
సో ఇది దసరా నెక్స్ట్ డే అనమాట. ఈరోజు నేను సందీప్ అండ్ మా అత్తయ్య మా మామయ్య 2 ఫ్యామిలీస్ సత్యనారాయణ స్వామి వ్రతంలో కూర్చోబోతున్నాము. ప్రతి ఇయర్ దసరా తెల్లారి పెద్దమ్మ తల్లి గుడిలో ఇలా వ్రతం చేస్తారనమాట మా ఇంటికి దగ్గరలో. సో అందుకే అక్కడికి వెళ్ళి కూర్చోబోతున్నాము. ఇప్పుడు తినకూడదు కదా, లైక్ టిఫిన్స్ అవి చేయొద్దు అనేసి ఆరెంజ్ జ్యూస్ అండ్ పోమర్గ్రానైట్ అయితే తింటున్నాను. సో వ్రతంకి అయితే వెళ్తున్నాము. నేను పట్టు శారీ కట్టుకుందాం అనుకున్నాను. చాలా సింపుల్గా కట్టుకున్న శారీ. పట్టు శారీ కట్టుకుందామంటే ఇక్కడ చాలాసేపు ఉంచుకోవాలి కదా, అండ్ ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఇప్పుడు కొంచెం గాలి వస్తుంది కానీ ఓపెన్ ప్లేస్ కొంచెం ఎండగా ఉంది కదా, చాలాసేపు ఉంచుకోలేను అనేసి ఇలా శారీ కట్టుకున్నాను. ఎలా అనిపించింది సత్యనారాయణ స్వామి వ్రతము? ఇంకా స్టార్ట్ కాలేదు, 11, 11:30 అవుద్దేమో, 10:30కే వచ్చాము. బట్ ఏంటంటే మనం ఏం తెచ్చుకోని అవసరం లేదు, ఓన్లీ కొబ్బరికాయలు ఒక్కటి తెచ్చుకుంటే చాలు, మిగతా అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
అయిపోయింది వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం, దసరా వ్లాగ్. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Until then stay awesome, bye.
bye.